Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం 12 రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలాగుంది టాప్ ధర. నిన్నైతే ఒకటి రెండు రాష్ట్రాల్లో అయితే టమాటా ధరలు అనేది పెరిగింది. అటు ఢిల్లీలో, హర్యానాలో టమాటా ధరలు అయితే కొంచెం పెరిగాయి. ఒక గత వారం రోజులుగా రేట్ల మీద చూసుకుంటే నిన్న కొంచెం పెరిగింది ఢిల్లీ, హర్యానాలో. ఇంకా ధరలు చూసుకుంటే ముందుగా మహారాష్ట్ర చూసుకుంటే మహారాష్ట్రలో వచ్చేసి నాటుకాయలు వచ్చేసి 700 నుంచి 800 రూపాయలు అయితే టాప్ ధరలు అయితే పలుకుతున్నాయి. 700 rupees to 800 rupees పలుకుతుంది 20 కేజీల బాక్సు నాటుకాయలు. అలాగే ఇంకా హైబ్రిడ్ విషయానికి వస్తే హైబ్రిడ్ 400 రూపాయల నుంచి 550 రూపాయలు అయితే టాప్ ధర అయితే పలుకుతుంది. 400 rupees to 550 rupees దాకా అయితే హైబ్రిడ్లో టాప్ ధర పలుకుతుంది 20 కేజీల బాక్సు మహారాష్ట్రలో. ఇంకా ఢిల్లీ విషయానికి వస్తే ఢిల్లీలో వచ్చేసి నాటకాయలు 800 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా అయితే పలికింది టాప్ ధర. 800 rupees to 1000 rupees దాకా పలికింది నాటుకాయలు. అలాగే హైబ్రిడ్ విషయానికి వస్తే 700 రూపాయల నుంచి 850 రూపాయలు పలికింది ఢిల్లీలో 25 కేజీల బాక్సు హైబ్రిడ్. ఇంకా తర్వాత ఛత్తీస్గఢ్ చూసుకుంటే ఛత్తీస్గఢ్లో వచ్చేసి 700 రూపాయల నుంచి 800 రూపాయల దాకా అయితే ఛత్తీస్గఢ్లో పలుకుతున్నాయి. ఇక్కడ ఛత్తీస్గఢ్ నుంచి హర్యానాకి, రాజస్థాన్కి టమాటాలు అనేది వెళ్తున్నాయి. ఇంక తర్వాత ఉత్తరప్రదేశ్ చూసుకుంటే ఉత్తరప్రదేశ్ బర్బంకి మండీలో 800 రూపాయల నుంచి 900 రూపాయల దాకా పలుకుతుంది 25 కేజీల బాక్సు ఉత్తరప్రదేశ్లో. తర్వాత మధ్యప్రదేశ్ ఇండోర్ మార్కెట్ చూసుకుంటే 150 రూపాయల నుంచి 800 రూపాయలు అయితే టాప్ ధర అయితే పలికింది. 150 rupees to 800 rupees దాకా అయితే టాప్ ధర పలికింది మధ్యప్రదేశ్లో. ఇంకా తర్వాత గుజరాత్లోని సూరత్ మార్కెట్లో వచ్చేసి 600 రూపాయల నుంచి 700 రూపాయల దాకా పలుకుతుంది 25 కేజీల బాక్సు సూరత్లో, గుజరాత్. ఇంకా తర్వాత తమిళనాడు విషయానికి వస్తే తమిళనాడు 15 కేజీల బాక్సు 370 రూపాయలు. అలాగే 30 కేజీల బాక్సు 750 రూపాయలు జరిగింది నిన్న తమిళనాడు మార్కెట్లో. ఇంకా తర్వాత బీహార్ మార్కెట్ చూసుకుంటే బీహార్లో ఒక 100 రూపాయలు అయితే పెరిగింది నిన్నటి మీద పోల్చుకుంటే. బీహార్లో ఈరోజు టాప్ ధరలో 800 రూపాయల నుంచి 900 రూపాయల దాకా అయితే పలుకుతుంది బీహారు 25 కేజీల బాక్సు. ఇంకా హర్యానా విషయానికి వస్తే హర్యానా వచ్చేసి 800 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా అయితే పలికింది టాప్ ధర 25 కేజీల బాక్సు. 800 rupees to 1000 rupees దాకా పలికింది 25 కేజీల బాక్సు హర్యానా మార్కెట్లో. లాస్ట్గా జార్ఖండ్ చూసుకుంటే జార్ఖండ్లో 700 రూపాయల నుంచి 850 రూపాయల టాప్ ధర, 700 rupees to 850.